అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. గర్భాలయంలో ఇద్దరు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉన్న క్షేత్రం గురించి మీకు తెలుసా? క్షేత్రపాలకులు స్వయంగా సాక్షాత్తు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు. ఎంతో పురాతన ఆధ్యాత్మికత సంతరించుకున్న దేవాలయం. ఆ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం ద్వారకా తిరుమల. పవిత్రమైన క్షేత్రం గౌతమి కృష్ణవేణి నదుల మధ్య భాగంలో శేషాకృతి కలిగిన కొండ శిఖరం పైన ఉంది. ఇక ఈ ఆలయ చరిత్రను చూస్తే కనుక పూర్వము ద్వారకా మహర్షి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశారు. ద్వారకా మహర్షి చేసిన తపస్సుకు మెచ్చుకుని ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామి ఏం వరం కావాలి అని ఆయనని అడిగారు. దానికి ఆ మహాముని, నిత్యం నీ పాదసేవన చేసుకునే అదృష్టాన్ని నాకు కలగజేయ స్వామి అని కోరారు. వెంకటేశ్వర స్వామి అభయమిచ్చి స్వయంభూగా ఈ కొండపైన వెలిశారు. అయితే అప్పటికే చాలా కాలంగా తపస్సులో ఉన్నందుకు ద్వారకా మహర్షి పైన వాల్మీకము అంటే పుట్ట ఉద్భవించింది. ద్వారకా మహర్షి కోరిన వరం ఏమిటి? స్వామివారి పాదసేవ చేసుకోవాలని కోరుకున్నారు ఆయన. అందువల్ల ఈ ద్వారకా మహర్షి పాదసేవ కోరుకున్నందుకు ఈ వెంకటేశ్వర స్వామి వారి నాభి భాగం నుండి కింద భాగం మొత్తం ద్వారకా మహర్షికి పట్టిన పుట్టలో ఉండిపోయింది. పైన శరీర భాగం మాత్రమే మనకి కనబడుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి వారికి నాభి పైన ఉన్న భాగాన్ని మాత్రమే మనం చూడగలుగుతాం. నాభి కింద ఉన్న భాగం మొత్తం కూడా ఈ వాల్మీకి మహర్షి శరీరంతో పాటుగా ఆ పుట్టలో ఉండిపోయిందనమాట. అది మనకి కనిపించదు. నాభి పైన భాగాన్ని మాత్రమే మనం చూడగలుగుతాం. అలా ఆ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ వెలిశారు. అయితే కొంతకాలం తర్వాత ఏమైందంటే మహామునులు ఎవరైతే తపస్సు చేసుకుంటారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి, స్వామి ద్వారకా మహర్షికి మాత్రమే కాకుండా మాకు కూడా నీ పాదసేవని కలిగించు అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నారు. వేడుకుందంతో ఆ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యి, నన్ను విగ్రహ రూపంలో ఇక్కడ ప్రతిష్ఠించండి, ఏదైతే ఇప్పుడు విగ్రహం ఉందో, నాభి వరకు ఉన్న విగ్రహం ఉందో ఆ విగ్రహం వెనకాల విగ్రహాన్ని ప్రతిష్ఠించండి అని చెప్పి ఆ ఋషులకు ఆదేశించారట. ఆ ఋషులు పెద్ద తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ విగ్రహం వెనక ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రంలో గర్భగుడిలో చూసే ఇద్దరు వెంకటేశ్వర స్వాములు, ఒకరు స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి, మరొకరు ఋషుల చేత ప్రతిష్ఠింపబడిన స్వామి. ఇక ఈ ఆలయ క్షేత్ర విశేషాల్లోకి వెళితే ఈ గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి వారికి విగ్రహాన్ని దక్షిణాముఖంగా ఉంటుంది. అలాగే స్వామివారికి అభిషేకము ఉండదు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో, ఆశ్వేజ మాసంలో 2 సార్లు బ్రహ్మోత్సవాలని నిర్వహిస్తారు. ఎప్పుడైనా వైశాఖ మాసంలో కానీ ఆశ్వేజ మాసంలో కానీ అధిక మాసం వస్తే ఆ సంవత్సరం 3 సార్లు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని ద్వారకా మహర్షి వల్ల ఇక్కడ వెలిశారు కాబట్టి దీనిని ద్వారకా తిరుమల అని అంటారు.
గర్భాలయంలో ఋషులు చేత ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెద్ద తిరుపతి నుంచి తెచ్చారు కాబట్టి దీనిని చిన్న తిరుపతి అని అంటారు. పెద్ద తిరుపతిలో మొక్కుకున్న మొక్కుబడులు చిన్న తిరుపతిలో తీర్చుకోవచ్చు, కానీ చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కుబడులు మాత్రం పెద్ద తిరుపతిలో తీర్చరు. ఈ క్షేత్రంలో శ్రీవారి యొక్క నిత్య పూజలు, ఉత్సవాలు అన్నీ కూడా శ్రీ వైఖానస ఆగమము ప్రకారము నిర్వహిస్తారు.
మనం ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు ద్వారకా తిరుమల తూర్పు గోపురం దగ్గర మనం ద్వారకా మహర్షిని చూడొచ్చు. అలాగే దక్షిణ గోపురం పైన ఋషుల్ని చూడొచ్చు. ఒకటి ఆయన వల్ల వచ్చింది కాబట్టి ఆయన్ని, ఋషుల వల్ల వచ్చింది కాబట్టి ఇంకోటి మనం ఋషుల్ని చూడొచ్చు. అలాగే ధ్వజస్తంభం పైన గరుత్మంతుడిని చూడొచ్చు.
ఈ క్షేత్రానికి ధర్మకర్తలుగా మైలవరపు సంస్థానాధీశుల అనువంశీకులు వ్యవహరిస్తున్నారు. ఈ ఆలయాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రుడి తాతగారు అయిన అజమహారాజు గారు, అలాగే శ్రీరాముడి తండ్రి అయిన దశరథ మహారాజు గారు కూడా దర్శించారు. ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ ఆలయంలో నిర్వహించే పూజా కార్యక్రమాలు, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వీడియో చివరిలో ఇవ్వబడింది. కావాల్సిన వారు చెక్ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద గోవిందా గోవింద. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద గోవిందా గోవింద.